కోనపురబెట్ట శ్రీ రంగనాథ స్వామి దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని హసాన్ జిల్లాలోని గోరూరు సమీపంలో ఉన్న ఒక ప్రశాంతమైన మరియు చిన్నదిగా ఉన్న దేవాలయం. హేమావతి బ్యాక్ వాటర్స్ మధ్యలో ఉన్న ఈ ప్రాచీన దేవాలయం భక్తులు మరియు పర్యాటకుల కోసం ఒక విశ్రాంతి ప్రదేశంగా నిలుస్తుంది. దీని ప్రాముఖ్యత, శిల్పకళా సౌందర్యం మరియు ప్రకృతి సౌందర్యం దీనిని తప్పనిసరిగా సందర్శించాల్సిన ప్రదేశంగా మారుతుంది. కోనపుర బెట్ట దేవాలయం గోరూర్ ఆనకట్ట నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో, హసాన్ పట్టణం నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు హేమావతి బ్యాక్ వాటర్స్లోని ఒక ద్వీపంగా ఉన్న ఈ దేవాలయం తాజాగా నిర్మించబడిన చిన్న రహదారి ద్వారా ప్రధాన భూభాగానికి అనుసంధానించబడింది. ఈ మెరుగైన రవాణా మార్గం భక్తులకు ఈ పవిత్ర ప్రదేశానికి వెళ్ళడానికి అందుబాటులో ఉంది. ఈ దేవాలయం ప్రసిద్ధ దక్షిణ భారతీయ శిల్పకళా శైలిని ప్రతిబింబిస్తుంది. అందమైన శిల్పాలతో, కళా నైపుణ్యాలతో చూపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా పూజించే దేవుడు శ్రీ రంగనాథుడు విష్ణు అవతారంగా భక్తులకు ప్రసిద్ధి చెందారు. ఆలయ నిర్మాణంలోని సౌమ్యత్వం మరియు ఎల్లలు దాటి ఉండే వాతావరణం ఇక్కడ సందర్శించే ప్రతి ఒక్కరికి ప్రశాంత అనుభవాన్ని అందిస్తుంది. దేవాలయానికి ప్రక్కనే ఉన్న హేమావతి బ్యాక్ వాటర్స్ అందించిన ప్రకృతి సౌందర్యం ప్రధాన ఆకర్షణ. ఇక్కడ నుండి కనిపించే సూర్యాస్తమయం ఒక దివ్య అనుభూతిని కలిగిస్తుంది. నీటిలో ప్రతిఫలించే స్వర్ణవర్ణ కిరణాలు మైమరిపించేస్తాయి. ఈ ప్రశాంత వాతావరణం ప్రకృతి ప్రేమికులను కూడా ఆనందాన్నిస్తుంది. కోనపుర బెట్ట దేవాలయం కేవలం ఆధ్యాత్మిక ప్రదేశమే కాకుండా సాంస్కృతిక విలువలను కూడా కలిగి ఉంది. ఇది భక్తులకు మరియు పర్యాటకులకు ప్రాచీన సాంప్రదాయాల అనుభవం కోసం ప్రేరణిస్తుంది. ఈ దేవాలయం చరిత్ర స్థానిక పురాణాలతో అనుసంధానమై ఉండటం దీని ప్రత్యేకత మరింత పెంచుతుంది. సాయంత్రం వేళల్లో దేవాలయ సందర్శన ఉత్తమం, ఎందుకంటే సూర్యాస్తమయం దృశ్యాలను ఆస్వాదించవచ్చు. ప్రకృతి సౌందర్యాన్ని చిత్రీకరించడానికి కెమెరా మరియు చుట్టుపక్కల నడిచేందుకు అనుకూలమైన చెప్పులు తీసుకెళ్ళండి. ప్రశాంత వాతావరణం, ఫోటోగ్రఫీకి అవకాశాలు, హేమావతి బ్యాక్ వాటర్స్ అందాల అనుభవం పొందవచ్చు. శ్రీ రంగనాథ స్వామి దేవాలయం ఆధ్యాత్మికతకు మరియు ప్రకృతి సౌందర్యానికి నిలువుటద్దంగా నిలుస్తుంది. గోరూర్ ఆనకట్టకు సమీపంలో ఉండే ఈ పవిత్ర ప్రదేశం హేమావతి బ్యాక్ వాటర్స్ అందించిన ప్రశాంతతతో అందరినీ ఆకట్టుకుంటుంది. భక్తుల ఆశీర్వాదాల కోసం లేదా ప్రకృతి ప్రేమికులు ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ఈ దేవాలయాన్ని సందర్శిస్తే అది మర్చిపోలేని అనుభూతిని అందిస్తుంది.